పురాతన గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో అదృష్టం వరించి ధనవంతుడయ్యే సమయం వచ్చినప్పుడు ప్రకృతి కొన్ని సంకేతాలను ఇస్తుంది. ఈ 21 సంకేతాలను జాగ్రత్తగా గమనించండి. వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. ముఖ్యంగా 20వ సంకేతం కేవలం అత్యంత అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. ఆ 21 శుభ సంకేతాలు ఇవే. ఇంటి బయట తేనె తుట్టె. మీ ఇంటి బాల్కనీ లేదా కిటికీ దగ్గర తేనెటీగలు వచ్చి గూడు కట్టడం ప్రారంభిస్తే అది మీ ఆర్థిక పరిస్థితి త్వరలోనే మెరుగుపడుతుందనడానికి సంకేతం. తేనెటీగలు కష్టానికి మరియు సంపదకు చిహ్నం. పూర్ణకుంభ దర్శనం. మీరేదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళుతున్నప్పుడు ఎదురుగా ఎవరైనా మహిళ నీటితో నిండిన కుండను పట్టుకుని రావడం కనిపిస్తే అది అత్యంత శుభప్రదం. మీ పని విజయవంతమై ధనలాభం కలుగుతుందని దీని అర్థం. శరీరంపై సీతాకోకచిలుక వాలడం. అకస్మాత్తుగా రంగురంగుల సీతాకోకచిలుక వచ్చి మీ మీన లేదా భుజంపై వాలితే అది అదృష్టానికి చిహ్నం. మీ కష్టకాలం ముగిసి జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని ఇది సూచిస్తుంది. ఉదయాన్నే దేవాలయ గంటనాదం. ఉదయం నిద్రలేవగానే లేదా నిద్రలో ఉండగా దూరంగా ఉన్న దేవాలయ గంటల శబ్దం స్పష్టంగా వినిపిస్తే అది దైవిక సందేశం. మీ కష్టాలు తీరి ఆర్థికాభివృద్ధి కలుగుతుందని దీని అర్థం. ఉడత కనిపించడం. మీ ఇంటి ఆవరణలో లేదా కిటికీ దగ్గర ఉడత పదే పదే కనిపిస్తూ శబ్దం చేస్తూ ఉంటే అది శుభపరిణామం. ఉడత రాక వల్ల ఇంట్లో స్థిరాస్తులు పెరుగుతాయని నమ్ముతారు. శరీరంపై బల్లిపడటం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం పురుషుల కుడి భుజంపై లేదా తలపై బల్లి పడితే అది రాజయోగం పట్టబోతోందని లేదా పెద్ద మొత్తంలో ధనం రాబోతోందని సంకేతం. కలలో తెల్లటి పాము. కలలో తెల్లటి పాము లేదా నాగుపాము కనిపిస్తే అది సాధారణ విషయం కాదు. అది సాక్షాత్తు కుబేరదేవుని అనుగ్రహం. మీకు అకస్మాత్తుగా పిత్రార్జిత ఆస్తి లేదా భూమి లాభం కలిగే అవకాశముంది. పెళ్లి ఊరేగింపు కనిపించడం. మీరేదైనా ముఖ్యమైన పనికి వెళుతున్నప్పుడు దారిలో పెళ్లి ఊరేగింపు లేదా మంగళవాయిద్యాలు వినిపిస్తే మీరు చేపట్టిన పనిలో విజయం లభిస్తుంది. పాలు పొంగి ప్రవహించడం. ఉదయాన్నే పాలు కాచేటప్పుడు అనుకోకుండా పాలు పొంగి కింద పడితే, అజాగ్రత్త వల్ల కాకుండా సహజంగా జరిగితే అది సమృద్ధికి సంకేతం. ఇంట్లో సుఖశాంతులు, ఆర్థిక భద్రత పెరుగుతాయి. దారిలో నెమలి ఈక దొరకడం. మీరు దారిలో వెళుతున్నప్పుడు నెమలి ఈక కనిపిస్తే దానిని వెంటనే ఇంటికి తెచ్చి పూజాగదిలో ఉంచండి. ఇది మీ జీవితంలో శుక్రుడి ప్రభావం పెరిగి విలాసవంతమైన జీవితం లభిస్తుందని సూచిస్తుంది. ఇంటి ఆవరణంలో కప్ప కనిపించడం. వర్షాకాలంలో లేదా సాధారణ రోజుల్లో కప్ప మీ ఇంటి ఆవరణంలోకి వచ్చి కూర్చుంటే అది శుభప్రదం. ఆగిపోయిన డబ్బు మీ చేతికి అందుతుందని దీని అర్థం.
తాబేలు దర్శనం లేదా కల. అకస్మాత్తుగా తాబేలును చూడటం లేదా కలలో తాబేలు కనిపించడం మహాభాగ్యం. విష్ణుమూర్తి కూర్మావతారానికి చిహ్నమైన తాబేలు మీ ఇంట్లో సంపద కలకాలం నిలుస్తుందని చెబుతుంది. అకస్మాత్తుగా సుగంధ పరిమళం. ఇంట్లో ఎటువంటి కారణం లేకుండా మల్లెపూల లేదా చందనం సువాసన వస్తే అది దేవతల సంచారానికి సంకేతం. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతోందని అర్థం. కన్ను అదరడం. పురుషులకు కుడి, స్త్రీలకు ఎడమ. అదరడం శుభశకునం. ఇది ఆర్థిక పురోగతికి ముందస్తు సూచన. ఆవు దూడకు పాలివ్వడం. ఉదయాన్నే ఆవు తన దూడకు పాలిస్తున్న దృశ్యాన్ని చూడడం కోటి పుణ్యాలతో సమానం. మీ దారిద్ర్యం తొలగిపోయి అక్షయపాత్రలా సంపద మీ ఇంటికి చేరుతుందని దీని అర్థం. తెల్ల గుర్రం లేదా ఏనుగు. ఏదైనా పనిమీద బయటకు వెళుతున్నప్పుడు తెల్ల గుర్రం లేదా ఏనుగు కనిపిస్తే అది రాజయోగ సంకేతం. మీరు త్వరలోనే ఉన్నత పదవిని, గౌరవాన్ని పొందుతారు. అపరిచితుల నుండి పండ్లు లేదా పూలు. మీరు ఏదో ఆలోచనలో ఉన్నప్పుడు ఎవరైనా తెలియని వ్యక్తులు వచ్చి మీకు పండ్లు లేదా పూలు ఇస్తే దాన్ని దైవ ప్రసాదంగా భావించండి. మీ పాత పెట్టుబడులు ఇప్పుడు లాభాలనిస్తాయని అర్థం. కలలో కొండ ఎక్కడం. మీరు కలలో ఎత్తైన కొండను లేదా పర్వతాన్ని ఎక్కుతున్నట్లు కనిపిస్తే మీ వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని సంకేతం. సాలీడు గూడుగట్టడం. ఇంటి మూలలో సాలీడు పగటిపూటి గూడు అల్లడం కనిపిస్తే అది శ్రేయస్కరం. మీ వ్యాపారం లేదా పనులు క్రమపద్ధతిలో సాగి ధనలాభం చేకూరుతుంది. కలలో వర్షం కురవడం. పచ్చని పొలాల మీద వర్షం పడుతున్నట్లు కలలో కనిపిస్తే అది సమృద్ధికి అతిపెద్ద సంకేతం. మీ అప్పులన్నీ తీరిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంటి ముందు పవిత్ర మొక్కలు మొలవడం. మీ ఇంటి ఆవరణలో మీరు నాటకపోయినా అశ్వత్థ అంటే రావి లేదా బిల్వ మొక్కలు మొలిస్తే అది దైవిక కృప. లక్ష్మీనారాయణుల అనుగ్రహం వల్ల మీ వంశం అభివృద్ధి చెందుతుందని ఇది సూచిస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.